సదాశివపేట మండలం సూరారం గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సలావుద్దీన్, వార్డు మెంబర్ అభ్యర్థులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి సలావుద్దీన్ మాట్లాడుతూ తాను 2014 సంవత్సరం నుండి రాజకీయాల్లో ఉంటూ గ్రామ ప్రజలకు సేవ చేస్తున్నానని, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆశీస్సులతో 2014లో మండల్ కోఆప్షన్ మెంబర్గా సేవలందించి, 2019 గ్రామపంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ గెలిచి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామంలో దాదాపు 8 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తూ, ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామ ప్రజలకు అందించడం జరిగిందన్నారు. అదేవిధంగా గ్రామంలోని యువకులకు వృత్తిపరమైన సబ్సిడీ లోన్లను అందించడం జరిగిందన్నారు. గత అభివృద్ధిని చూసి యువతి, యువకులు, మహిళలు, వృద్ధులు తనను మరొకసారి ఆశీర్వదించాలని గ్రామ ప్రజల విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రచార భాగంగా సూరారం సర్పంచ్ అభ్యర్థిగా నేను సలావుద్దీన్ అనే వ్యక్తిని అయితే సూరారం సర్పంచ్ అభ్యర్థిగా సూరారం గ్రామ ప్రజలతో మనవి ఏమనగా కత్తెర గుర్తుకు ఓటేసి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని అవకాశం ఉంది. కాబట్టి గతంలో 2014 నుంచి ప్రజాసేవలో నేను ఉన్నా. ముందు చింతా ప్రభాకర్ ఆశీస్సులతో 2014లో కోఆప్షన్ మెంబర్గా 5 ఏళ్ళు సేవలు చేసిన తర్వాత 2019లో మా అమ్మాయిన రజియా బేగం గారు సూరారంకు ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ సేవలు అందించిన సర్పంచ్గా ఎన్నికైన తర్వాత దాదాపు 7-8 కోట్ల అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి ఒక దిశగా, సంక్షేమం ఒక దిశగా అందరినీ ఆప్యాయత పలకరిస్తూ వాళ్ళ సమస్యలను పరిష్కారం తీసుకుంటూ ముందుకెళ్ళినాం. కాబట్టి సూరారం ప్రజలకు మనవి ఏమనగా గత అభివృద్ధిని చూసి మళ్ళీ నేను నిలబడ్డా కాబట్టి నన్ను అధిక మెజార్టీతో భారీగా అందరూ ఓట్లేసి నిండు మనసును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి గతంలో చేసిన అభివృద్ధి సూరారం నడిచిపోవాలన్నా గుంతలమయం ఉండే రోడ్డు ఉండే. చింతా ప్రభాకర్ సార్ ఆశీస్సులతో, హరీష్ అన్న అండదండతో సూరారంకు నేషనల్ హైవే నుంచి సూరారం వరకు 2 కోట్ల 40 లక్షల వ్యయంతో బీటీ రోడ్ వేయడం జరిగింది. ఇంటర్నల్ రోడ్స్, సీసీ రోడ్లు కోటి రూపాయల దాకా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. సిఎస్ఆర్ పనుల ద్వారా అంగన్వాడీ భవనం కట్టడం జరిగింది. పంచాయతీ బిల్డింగ్ ఎంజీఎన్ఆర్ఎస్ కింద 18 లక్షల వ్యయంతో అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఒక పక్క అభివృద్ధి చేసుకుంటూ ఇంకో పక్క సంక్షేమం దిశగా ఆరోగ్యం మెరుగు చికిత్స గురించి ఏమైనా ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలకు సీఎం నిధి ద్వారా సూరారంలో గత 8 ఏళ్లలో 50 లక్షల పైచీలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరు చేయించడం జరిగింది. ఇదంతా ఘనత మన హరీష్ అన్న, చింతా ప్రభాకర్ సారి ఆధ్వర్యంలో మేము ఇప్పేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గ కులాలకు అందరికీ సబ్సిడీ రూపంలో 50 లక్షల వరకు సబ్సిడీ రూపంలో ఆటోలు కానీ, కిరాణా షాపులు కానీ, వాళ్ళ వృత్తి నేపథ్యంలో ఏ రకంగా రాణిస్తారో వాళ్ళకు ఆర్థికంగా ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వం నుంచి ఇప్పడం జరిగింది. కాబట్టి నిండు మనసుతో ప్రజలు మళ్ళీ ఆ అభివృద్ధిని కాపాడాలని, కాపాడాలంటే.